తాండూరు నియోజకవర్గంలో బీఆర్ఎస్ నాయకుల జోలికి వస్తే ఖబర్దార్, ఊరుకునేది లేదని హెచ్చరించారు తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలెట్ రోహిత్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, బషీరాబాద్ మండలం కొత్లాపూర్ బి గ్రామానికి చెందిన జాగీర్ రాములపై కాంగ్రెస్ నాయకులు ప్రేమ్ సింగ్, రమేష్, సంజీవులు బెదిరింపులకు పాల్పడి దాడి చేయడం హేయమైన చర్య అని అన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో దౌర్జన్యాలు, రౌడీయిజం చేస్తూ దిగజారిపోతున్నారని విమర్శించారు.
తాండూరులో ఇటువంటి సంస్కృతి గతంలో ఎంతమంది సీనియర్ నాయకులున్నా, మాజీ మంత్రులు కూడా ఇక్కడ చేసిన వాళ్ళు ఉన్నారు. మరి ఏ ఒక్కరు కూడా ఇంత అరాచకానికి దిగజారిన సంఘటనలు మనం ఎన్నడూ కని విని ఎరగలేదు. ఈరోజు చాలా బాధాకరమవుతుంది. ఈరోజు ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. అసలు ఏందన్నా అని ఇదని చెప్పి ఫోన్లు. ఈ చిన్న స్థానిక సంస్థల ఎన్నికలు ఇవి, పార్టీల గుర్తులు లేని ఎన్నికలు ఇవి, పార్టీలకు అతీతంగా జరిగే ఎన్నికలు ఇవి. అయినప్పటికీ మరి ఇటువంటి కల్చర్ని మరి ఏం చేస్తారు అని చెప్పి నేను ఈరోజు వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నా. ఈ ఎన్నికల్లో గ్రామాభివృద్ధి కోసం గ్రామ సర్పంచ్లను వాళ్ళ ఇండివిజువాలిటీని చూసుకొని ఎన్నుకునే ఎన్నికలు ఇవి. మరి వాటిని ఇదేదో ఎంతో ముఖ్యమైన ఎన్నికలుగా భావించి మరి ఇప్పుడున్న ఎమ్మెల్యేకి సంబంధించిన కొంతమంది రౌడీ ముఖాలు, వాళ్ళ పార్టీ నాయకులు ఈరోజు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎన్నో సంఘటనలు గత 3-4 రోజుల నుంచి ఎన్నో సంఘటనలు మనం చూసినాం. ఎవరో కే శివ అని చెప్పి ట్రూ కాలర్ ఐడి వచ్చి ఆ ఫోన్ నెంబర్ కూడా ఉంది, అది కూడా షేర్ చేస్తాం మీకు. ఫోన్ చేసి అంటారంట, మీరు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి సపోర్ట్ చేయకపోతే మీ సంగతి చూస్తామంటున్నారంట. ఏం చూస్తారా మీరు, ఏం చూస్తారని చెప్పి నేను ఈరోజు మీకు ప్రశ్నిస్తా ఉన్నా. ఇది మానుకోవాలి. అంతేకాదు, మొన్న చూసినాం మనం, పార్టీలకు అతీతంగా యునానిమస్ అయిన సర్పంచ్లను హడావుడిగా ఏదో అయిపోతుంది అని చెప్పి వాళ్ళను బలవంతంగా వాళ్ళకు కండువాలు కప్పిన సంఘటనలు మనం చూసినాం. లక్ష్మీనారాయణపూర్లో కావచ్చు, మంతెంగౌడ్లో కావచ్చు, ఇట్లా ఎన్నో జగలలో. ఈరోజు ఎవరికి నిరూపించుకుంటున్నారు మీ బలం? మీకు నిజంగా మీరు నిరూపించుకోవాలంటే మీరు తాండూరుని అభివృద్ధి చేసి చూపెట్టండి, తాండూరు ప్రజల సమస్యలను పరిష్కరించి చూపెట్టండి. మీ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన హామీలను, 6 గ్యారంటీలను మీరు ప్రజలకు చేసి చూపెట్టండి.
ఇటువంటి దౌర్జన్యాలు ఇవన్నీ కాదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఈ రోజు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి గ్రామాలలో ఒక డిసిషన్ తీసుకోనికి కూడా వస్తలేదు. వాళ్ళ అభ్యర్థి ఎవరు, వాళ్ళ పార్టీ బలపరిచే అభ్యర్థి ఎవరు అనేది కూడా ఆయన చెప్పగానే చెప్పనికే చాతగాని ఈరోజు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఎన్నో గ్రామాలలో ముగ్గురు ముగ్గురు, నలుగురు నలుగురు సర్పంచులు క్యాండిడేట్లుగా వాళ్ళు ఇస్తా ఉన్నారు. మరి ఎక్కడైనా ఇటువంటి పరిస్థితి ఉంటుందా? ఏదో 2-3 గ్రామాలలో ఉంది అంటే.